హాయ్ ఫ్రెండ్స్, చూసారా టైం ఎంత అయిందో? కరెక్ట్గా ఒకటిన్నర అయింది నేను చెప్పినట్టుగా. ఇదిగో మీకు అంటే తెలియాలని, అదిగో బస్ స్టాపు, ఎవరు లేరు చూసారా? అది ఇప్పుడు ఇక నడుచుకుంటా పోదాము. ఎందుకు చూపిస్తున్నానంటే నా వర్కే అలాంటిది ఫ్రెండ్స్. ఏంటంటే కొంతమంది ఉంటారు కదా, నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. ఎందుకంటే తప్పుగా ఈ టయాన్ని వస్తుంది ఆ టయాన్ని వస్తుంది అని అంటే, జాబ్ చేసుకునే వాళ్ళు ఇంకా ఏ టయాన్ని వస్తారు ఫ్రెండ్స్? మీరు చెప్పండి, మీరు చెప్పండి అంట. మీకు ఒకటి చూపిస్తాను ఫ్రెండ్స్, మా ఊరు బొడ్రాయి. ఇదిగో ఇది చూస్తున్నారా, మా ఊరు బొడ్రాయి ఇది కనిపించిందా? అదిగో కనిపించిందా దేవుడిది. ఈరోజు టైము ఒకటిన్నర అయ్యేలకి ఎవరు లేరు కదా, మీకు అందుకే అన్నీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కెమెరా పెట్టి కూడా చూపించచ్చు, కాకపోతే అది మళ్ళీ కట్ అయితే ఇబ్బంది అని. ఇదిగో అది రిలయన్స్, మా ఊరు రిలయన్స్ అన్నమాట. కనిపిస్తుందా మీకు షాప్? మాల్ లాగా రిలయన్స్ ఇంకా కొత్తగా పెట్టారనమాట. ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది అనమాట నా జాబు జర్నీ. ఇప్పుడు టైం ఎంత అయింది ఫ్రెండ్స్? కరెక్ట్గా ఒకటి ఇరవై అయింది, అంటే ఒకటిన్నర అయింది. నేను అక్కడ విజయవాడలో ఎన్ని గంటలకు ఎక్కాను బస్సు? పదిన్నరకి ఎక్కాను. కానీ ఎక్కిన ఎమ్మటనే కదల్లా బస్సు, లేట్ అయింది. చూశారు కదా, పదకొండింటికో ఏం కదిలింది. పదకొండింటికి గుంటూరు వచ్చేళ్ళకి పన్నెండు. ఖచ్చితంగా గంట పట్టి నలభై నిమిషాలు అట్టా ఇట్ట అంటారు, కానీ గంట పట్టిద్ది ఫ్రెండ్స్. ఉండండి ఫ్రెండ్స్, కుక్కలు చూడు ఎట చూస్తున్నాయి నా కళ్ళు. చాయ్ కుక్కలను చూస్తే భయం ఫ్రెండ్స్. నేను మనిషిని చూసినా భయపడను, కుక్కలకు భయపడతాను ఏందో తెలియదు కానీ. ఎందుకంటే ఆరు నెలలు పత్తి ఉండాలి కదా తినటానికి, అందుకు. కనిపించినాయి ఫ్రెండ్స్ మీ కుక్కలు? ఇగో ఇటుండి చూడండి మళ్ళీ. ఇగో నేను వీడియో తీసుకుంటామంటే ఎగబడతాయని భయం.
నాకు నేను ధైర్యంగా ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా, మా నాన్న నాకు చిన్నప్పుడు అంచే ధైర్యమే నూరు పోసాడని. నేను ఒకసారి అసలుకి చూపిస్తాను ఫ్రెండ్స్. నా హ్యాండ్ బ్యాగ్ చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే, ఏముంటాయిలే ఏమో హ్యాండ్ బ్యాగ్లో అని అనుకుంటారు. ఒకరోజు నేను మీకు చూపిస్తా నా హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి ఉంటాయి అనేది, సరేనా? ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఒకటిన్నర అయింది. నేను ఇంటికి పోయి తిన్న, ఇంకా తింటే నిద్ర పట్టదు, నిద్ర పోందేమో నీరసం వస్తుంది. ఇంక ఇప్పుడు ఇంటికి పోయి స్నానం చేసి పనుకొని మళ్ళీ చూడండి ఎన్ని గంటలకు లేవాలి, మళ్ళీ ఖచ్చితంగా నాలుగు గంట నాలుగింటికి లేవాలి. నాలుగు గంటలకు లేచి మళ్ళీ ఇప్పుడు నేను పోయే రూట్ ఎట్లుంటుందో చూపిస్తా. అదిగో ఇది దారి, ఇది నేను పోయే పోయే దారి అనమాట. ఇది నేను వచ్చిన దారి. అది ఇదనమాట ఫ్రెండ్స్ నా జర్నీ. ప్రయాణం ఎట్నే ఉంటుంది, ప్రయాణంతోటే ఉంటుంది. అందుకనే మా వారు అరిసి మొన్న ఆరు నెలలు ఇంట్లో కూర్చోబెట్టాడు, వద్దు వెళ్ళమాక అని చెప్పేసి. కానీ తప్పదు, వెళ్ళాలి. మా ఊరు చిన్నూరే కానీ ఫ్రెండ్స్, కానీ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంటాయి తెలుసు. అదిగో కనిపిస్తుంది కదా ఈ హాస్పిటల్ కనిపిస్తుంది కదా, ఇది కోదండరామిరెడ్డి హాస్పిటల్ అని ఫ్రెండ్స్. చాలా పెద్ద పెద్ద, అంటే ఒంగోలు పక్కన మాది, కానీ పెద్ద హాస్పిటల్ ఉండే మా ఊర్లో. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ మా ఊరికే రావాలి హాస్పిటల్కి. ఇంకేంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి మా ఇంటికి ఎంత దూరం ఉంటుందంటే ఒక కిలోమీటర్ పైనే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ నడుచుకొని వెళ్తాను నేను, ఎందుకంటే బస్సులో అన్ని గంటలు కూర్చొని ఉన్నాం కదా, కాళ్ళు నాకు నీళ్ళు వస్ నీరు పట్టిద్ది అనమాట కారుకి, కా చి కాళ్ళకి. ఆ నీరు పట్టినప్పుడు ఏంటంటే మనం మళ్ళీ ఆటోను బండో ఎక్కెళ్ళామనుకో ఆ నీరు అనేది తగ్గదు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఇటు చేయండి, కాళ్ళకి మనం జర్నీ చేసినప్పుడు నీరు పడితే మీరు నడవండి, ఇదంతా సర్దుకుంటుంది, ఇబ్బంది ఉండదు అనమాట. ఇంకేంటంటే చెప్పాను కదా, నాకు మనుషుల్ని చూస్తే అసలు భయం ఉండదు ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్ని ఇప్పుడే కాదు, ఫస్ట్ కాడి నుంచి కూడా అలవాటే. నేను ఈ జాబ్లో మీకు చెప్పాను కదా ఒకసారి ఒక వీడియోలో, రెండు వేల ఐదు కాడి నుంచే నేను ఈ జాబ్లో జాయిన్ అయ్యానని. అప్పటాంచి కాకపోతే అప్పుడు ఏంటంటే పదకొండు పదకొండే లాస్ట్ అనమాట. అంటే చుట్టుపక్కల ఊర్లో వేసేవాళ్ళు.
ఇప్పుడు సీనియర్ అయ్యాం కదా, అందుకని ఏంటంటే లాంగ్ వేస్తున్నారు. కొద్దిగా కొత్తగా ఉండేవాళ్ళు ఏంటంటే దగ్గర వేస్తున్నారు. తప్పదు ఇంకా. ఎందుకు ఇంత కష్టపడి కూడా నేను ఈ జాబ్ చేస్తున్నానంటే ఫ్రెండ్స్, నేను ఒక వీడియోలో కూడా చెప్పా, మనకు అవసరమైనప్పుడు మనం అప్పులు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ అంతే కరెక్ట్గా కట్టాలి అని. మా బాబుకి యాక్సిడెంట్ అయినప్పుడు మేమైతే దొరికిన కాడ దొరికినట్టు అది ఎంత వడ్డీ ఏంటనేది లెక్క కూడా చేయకుండా ముందు హాస్పిటల్ అయితే పెట్టాలని చెప్పేసి అని తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మా బాబుకి యాక్సిడెంట్ అయింది రెండు వేల ఇరవై ఒకటిలో అయింది. మేము దగ్గర దగ్గర ఇరవై లక్షల దాకా అయిపోయినాయి అనమాట. అంత అప్పు తీసుకొచ్చాము. మనం ఎంతైతే ఆ టైంలో ఏంది అంత వడ్డీ ఎంత వడ్డీ అసలు కరెక్ట్గా చెప్పాలంటే ఇంకా తక్కువ వడ్డీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది బాగలేని వ్యవహారం కదా. కొంతమంది కొంతమంది నిజంగా రెడ్లకైతే చేతులెత్తి దండం పెట్టొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మా ఆయన పనిచేసే కాడైతే ఫ్రెండ్స్ అసలు ముందు పిల్లోడికి చూసుకో అని చెప్పేసి అది పోలీస్ ఆర్ని జీబీ వస్తుంది కదా, అదిగో వస్తుంది చూడండి ఫ్రెండ్స్ మీరు, అదిగో కనిపించిందా పోలీస్ జీపు. రోజు ఈ టైం వస్తుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఒక్కోసారి ఇదైతే ఒక్కోసారి ఇది కాదనమాట. అదిగో కనిపిస్తుంది కదా అది. ఇంకంతే. ఇంకా మామూలుగా ఇప్పుడు వీళ్ళు కొత్త వాళ్ళు ఏం లేదు, కానీ నేను ఇంతకు ముందు చేస్తున్నప్పుడు వేరే సార్ వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళైతే ఖచ్చితంగా ఆ టయానికి దగ్గరికి వచ్చాపి రామ్మ డ్రాప్ చేస్తాము అనేవాళ్ళు. కానీ పోలీస్ జీప్ అసలు ఎక్కకూడదు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అసలు నేను ఎక్కేదాన్ని కాదు. ఇది ఫ్రెండ్స్ నా జర్నీ. ఇంక మన ఇంటికి దగ్గరలో వచ్చాంలే. నేను ఇలా కష్టపడి నా వర్క్ ఇది, నా తిప్పలు ఇదని ఇప్పుడు ఇప్పుడంటే ఫ్రెండ్స్ వీడియో తీస్తున్నాను కాబట్టి జనాలకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ అమ్మ ఎంత దూరం వెళ్తుంది ఏంటి అనేది వీడియో తీయకముందు అయితే జనానికి తెలిసేది కాదు. తెలియక తప్పుగా అర్థం చేసుకునేవాళ్ళు, తప్పుగా అర్థం చేసుకొని నన్ను బాధ పెట్టేవాళ్ళు. ఏ వాళ్ళు నన్ను అన్నప్పుడు నేను అనేదాన్నేగా, మనమే గాంధీలా గొప్పడం కాదుగా, వాళ్ళు అనంగానే సైలెంట్గా ఉండటానికి. వాళ్ళు నన్ను ఒక మాట అంటే నేను పది మాటలు అనేదాన్ని. ఎందుకంటే కోపం వచ్చి ఇట్నే మరి కడుపు మండిపోయేది. నేను ఇంత కష్టపడి రొప్పు వస్తుంది. నేను ఇంత కష్టపడి నేను ఇంత జాబ్ చేసుకుంటుంటే వీళ్ళు ఇంత ఏంది ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని బాధ వేసేది ఫ్రెండ్స్. అందుకని నేను తిట్టేదాన్ని. తర్వాత ఇంకా అసలు వీడియో తీయటానికి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవటానికి కూడా కారణం అదే, తెలియాలి జనాలకి ఎన్ని రోజులు ఇలా మనం ఎంత కష్టపడుతున్నాము అని చెప్పేసి అని. కానీ నేను హాస్పిటల్ ఇలా ఫీల్డ్ వర్క్ అని చెప్పేసి అని అందరికీ తెలుసు, మెడికల్ ఫీల్డ్ వర్క్ అని అందరికీ తెలుసు. ఇలా కొత్త ఏం కాదు, రెండు వేల ఐదు కాడి నుంచి చేస్తానే ఉన్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అదనమాట. మన ఇంటికైతే దగ్గరలో వచ్చాం ఫ్రెండ్స్, మన ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అగపడుతుందా మీకు ఇల్లు? ఇప్పుడు అగపడదు. అదిగో మన గేటు, మన చెట్లు, డైలీ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. అదిగో ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే రెండు అయింది. ఇదనమాట. రేపు మళ్ళీ ఏ ఊరు వెళ్తాను ఏంటనేది కూడా మీకు వీడియో తీసి పెడతాను, చూడండి. లైక్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. నేను ఏ ఊరు పోయాను, ఏ ఊరు నుంచి వచ్చేది అనేది షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్, చూడండి ఎవరైనా చూడకపోతే, సరేనా? Okay, bye.